వసతి గృహాల్లో విధుల పట్ల అశ్రద్ధ వహించకూడదని గిరిజన సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఏ శరత్ వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులకు సూచించారు. బుధవారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ కేంద్రంలోని గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయి అస్వస్థకు గురైనారని తెలుసుకున్న సంఘటనతో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, గిరిజన సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఏ శరత్ హాస్టల్లో తనిఖీ చేసి పిల్లల ఆరోగ్య పరిస్థితులను, వసతి గృహంలోని సౌకర్యాలపై అడిగి తెలుసుకున్నారు. వసతి గృహంలో విద్యార్థినులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని, అదేవిధంగా వసతి గృహం పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అస్వస్థకు గురైన తొమ్మిది మంది విద్యార్థినీలను హాస్టల్లోనే వైద్య సిబ్బందిచే వైద్యం అందజేస్తున్నారు. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ వసతి గృహాల్లోని పిల్లలకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నామన్నారు. విద్యార్థినీల ఆరోగ్య బాధ్యతలు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని, అధైర్యపడకూడదని వసతి గృహానికి వచ్చిన పేరెంట్స్ తో అన్నారు. మంచినీటి ద్వారా కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే కారణం ఉన్నందున వంట కోసం త్రాగునీటి నాణ్యతను పరిశీలించేందుకు పన్నెండు వేల ఎస్టోఎస్ టెస్ట్ వైల్ కొనుగోలు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో ఉన్న ప్రతి పాఠశాలలో త్రాగునీటిలో ఏదైనా బ్యాక్టీరియా ఉన్నట్టు తెలుసుకోవడానికి ఇట్టి వైల్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు.
కి కొద్దిగా వాళ్ళకి డ్రిప్ పెట్టాము మనము. అందరూ బాగున్నారు. డాక్టర్స్ ప్రకారం కూడా ఇది గ్యాస్ట్రోఎంట్రైటిస్ చెప్తున్నారు. మీరు కూడా ఒక్కసారి ప్రైవేట్ హాస్పిటల్ కి పోయి ఎన్ని జీఈ కేసెస్ వస్తున్నాయి చెప్పండి. G E something gastroenteritis, gas problems. వారు కూడా ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ ఇచ్చిపోతున్నాము, అంతే ఏం లేదు.
ఎందుకోసం వచ్చింది అంటున్నారు సార్?
గ్యాస్ట్రోఎంట్రైటిస్ ఏం చెప్దామండి, గ్యాస్ నా ప్రకారం నా ప్రకారం ఒకవేళ నేను సైంటిఫిక్ గా మాట్లాడాలి అయితే if the food is not cooked properly దాంతో కావచ్చు. ఫార్టీ ఫైవ్ రైస్ ఇస్తాము మనము. ఫార్టీ ఫైవ్ డేస్ కి వంట చేయడం కూడా ఒక కళ అనమాట. సరిగా అది బాయిల్ చేయాలి అనమాట. సో అది బాయిల్ చేసి ఒకవేళ చేసారా లేదా, మనం ఇలాగ స్టాఫ్ కూడా చేంజ్ చేస్తున్నాము, వేరే స్టాఫ్ రప్పిస్తున్నాము. సో అలా స్టాఫ్ చేంజ్ చేసి అప్పుడు కూడా చూద్దాం. Mainly it is about boiling of the rice, proper గా బాయిల్ చేసారా లేదా. అది నేను గ్యాస్ అప్పుడు కూడా వస్తుంది కదా, అన్కుక్ ఫుడ్ తింటే మనం, స్పైసీ ఎక్కువ తింటే అప్పుడు.
ఉడికి ఉడికి అన్నం తోటి ఇలా జరిగింది.
నేను అన్ని హాస్టల్స్ తిరుగుతున్నాను, మీరు కూడా చూస్తున్నారు. నేను జిల్లా నుంచి ఎప్పుడో వచ్చానో, నేను ఎన్ని హాస్టల్స్ తిరిగాను. నాకు ఏం సంబంధం అంటే నేను ఐటీడీఏ చేసి వచ్చాను. సో నేను ఆ వ్యవస్థ నాకు తెలుసు, రెసిడెన్షియల్ స్కూల్స్ ఎట్లా పనిచేస్తాయి, ఏం బాధ్యత కలిగిన మన మీద అధికారుల మీద అధికారుల మీద తల్లిదండ్రి వాళ్ళ పిల్లల్ని ఇక్కడ మనకి ఇస్తారు. సో ఆ బాధ్యత తెలుసు. గవర్నమెంట్ నుంచి కూడా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి అన్ని పాటిస్తూ మనం అది చేస్తాం. ఇంకొక డౌట్ నాకు ఏముంది, ఒక వంద పైన నూటి నూటి ముప్పై చిల్డ్రన్ ఇప్పుడు మనము ఐవి ఇస్తున్నాము. గ్యాస్ కి కూడా ఇప్పుడు డాక్టర్ గారు ఏమేమి చెప్తున్నారు, గ్యాస్ట్రో ట్రీట్మెంట్ ఇచ్చి పోతున్నారు.
మీరు ప్రత్యేకంగా కెమికల్ తీసుకున్నారు అది అదే.
కెమికల్ కాదు, నేను చెప్తాను అది ఎప్పుడు ఏముంటుంది. ఇప్పుడు ప్రతి స్కూల్లో water, we use water for cooking అనమాట.
మాక్సిమం వ్యాధులు మనకి వాటర్ తోటి వస్తాయి. ఆర్గానిజమ్స్ కూడా వాటర్ బార్న్ ఉంటారు. సో మనము ఏం చేసాము, మన జిల్లాలో ఒక వైల్స్ ఉంటాయి, హెచ్ టూ ఎస్ వైల్స్ అంటాము, దాంట్లో బ్యాక్టీరియాస్ ఉంటారు అనమాట. ప్రతి మండే, ఇప్పటి వరకు ప్రతి మండే చేసాము, వైల్లో వాటర్ ఉంచితే ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఒకవేళ వాటర్ బ్లాక్ అయితే ఆ ఫిట్ ఫర్ కన్జంప్షన్ కాదు. సో నేను నా ప్రికాషన్ జిల్లా నుంచి ఎప్పుడు వచ్చాను, ప్రతి రోజు ప్రతి మండే రోజు నేను ఫోటో తీసుకుంటాను. సో అక్కడ ఎక్కడైనా మండే వాళ్ళు వాటర్ కలెక్ట్ చేస్తారు, ట్యూస్డే మాకు చూపిస్తారు వాట్సాప్ ద్వారా. సో ఎక్కడైనా వాటర్ బ్లాక్ ఉంటే నేను అక్కడ మళ్ళీ టీం పంపిస్తాను. సో అలాగే ఎక్కడికి జరగలేదు. వాటర్ అన్ని టెస్ట్ చేస్తున్నాను ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి.
సార్, జిల్లా లోపల ఎన్ని సెంటర్లకు పంపించారు సార్?
థౌజండ్ మన దగ్గర స్కూల్స్ ఉన్నాయి, అంటే జిల్లా పరిషత్, ఎంపీయూపీఎస్, ఎంపీపీఎస్ థౌజండ్ సెవెంటీ సిక్స్ ఉన్నాయి ప్రిసైజ్ గా.
అయ్యింది.
ఒక వంద దాకా మన దగ్గర రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని చోట్ల మనము చేపిస్తున్నాం. మా నా దగ్గర ఇప్పుడు టెన్ థౌసండ్ వైల్స్ ఇంకా ఆర్డర్ కూడా చేసి పెట్టి ఉన్నాను. వన్ లాక్ రూపీస్ పెట్టి టెన్ రూపీస్కి ఒక బాటిల్ వస్తుంది మనకి.
స్టాఫ్ స్టాఫ్ నిర్లక్ష్యం.
మా మీద వదిలేసి ఉన్నారు. మా మీద అంటే మా సిస్టమ్ మీద కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మనము బాధ్యత కలిగిన ఆఫీసర్స్ అందరూ ఉన్నాము. సార్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు, వారు కూడా ట్రైబల్ డెవలప్మెంట్ ఒక ప్రముఖ సచివ్ అనమాట. సో మనము అన్ని చర్యలు తీసుకున్నాము. తల్లిదండ్రికి కోరేది ఒకటి, don't believe, వాళ్ళు మీ పిల్లలు మా పిల్లలు లాగా సమానం. నేను కూడా మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను, ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది, వాళ్ళకి కొద్దిగా ధైర్యం చెప్తూ, పిల్లలు కూడా ఏముంటది పాపం వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి ధైర్యం చెప్పాలి మనము. కానీ that's why నేను ఎవరికి అలౌ కూడా చేయట్లేదు. ఓన్లీ ప్రోటోకాల్ ప్రకారం, ప్రోటోకాల్ పాటిస్తూ రూల్స్లో ఏముంటాయి అది పాటిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.